కలిసి ఉదయం నుంచి కూడా ఉదయం మొదటి జతగా పోటీకి వచ్చి మొదటి స్థానంలో కొనసాగుతున్నటువంటి జత ఈ ఆ జతకు ఈ జతకు హోరాహోరీ నువ్వా నేనా అన్నట్లుంటది. మరి పోటీ ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఏ విధంగా ఉంటుందో ఆ జతకు ఈ జతకు పోటీ ఆ విధంగా ఉంటుంది. మరి ఏ విధంగా ఉంటుందో రౌండ్ రౌండ్ కి ఒక్క మంచి కాంపిటీషన్ జత.
వేమారెడ్డి.
వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో బుచ్చమ్మ గారి వెంకట కృష్ణయ్య గారు, గౌరవ సర్పంచ్, పిన్నాపురం గ్రామం, మండలం, నంద్యాల జిల్లా వారి చేత మంచి కాంపిటీషన్ జత పోటీకి వచ్చాయి. నిన్న జరిగినటువంటి వావిలాల గ్రామం తెలంగాణ రాష్ట్రంలో మొదటి బహుమతి కైవసం చేసుకున్నటువంటి జత. మరి ఈరోజు మన నీలకంఠేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో ఏ బహుమతి కైవసం చేసుకుంటుందో మరి వేచి చూడాలా.
బిడ్డా ఎమ్మిగనూరు అడ్డా.
గడ్డ.
ఒకసారి చూడండి, లెఫ్ట్ సైడ్ గిట్టని వదిలిపెట్టడం జరిగింది.
ఓకే,
మరి
సూపర్. రెడ్డి గారు, గౌరవ మున్సిపల్ కమి- శ్రీ గంగిరెడ్డి గారు రాబోతూ ఉన్నారు. గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం గౌరవ ఎమ్మెల్యే గారి ఆదేశానుసారం వారి చేతుల మీదుగా మరి ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ జరుగుతుంది. అలాగే గౌరవ సిఐ గారు, టౌన్ సిఐ గారు శ్రీనివాసులు గారు, వారు కూడా ప్రైజ్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి రాబోతూ ఉన్నారండి. అలాగే చంద్ర అన్ని విధాలుగా కమిటీ పెద్దలు ఇందాకనే ఎమ్మిగనూరు మండలం, ఎమ్మిగనూరు టౌన్ పెద్దల పేర్లు చదవడం జరిగింది. అలాగే నందవరం మండలం సంబంధించి మొగతి ఈరన్న గారు, అలాగే రైస్ మిల్ నారాయణ రెడ్డి గారు, అలాగే చిన్నగొత్తులి బ్రహ్మానంద రెడ్డి గారు. సార్, మీ పేరు, మీ ఒక్క నిమిషం, మా యూట్యూబర్లు అందరూ ఇస్తున్నారు, మీరు ఒకసారి స్వపరిచయం.
రాయ్. ఆ, బాబు నిదానం, చాలా నిదానం కట్టండి, తొందరపడకు.
కంబైన్డ్ ఫ్యామిలీ గట్టిగా చెప్పు సార్, మేము చిన్నగా మాట్లాడితే మా వాళ్ళకి వినపడదు.
ఎన్ని సార్ ఎన్ని జతలు ఉన్నాయి?
ఆఫీసర్స్
ఎన్ని జతలు
రెండు టూ పేర్స్ ఉన్నాయి, కానీ ఇప్పుడు ఒక పేరు మాత్రం కంప్లీట్ అయ్యింది, ఇంకో పేరు అండర్ ప్రిపరేషన్.
ప్రిపరేషన్లు ఉన్నాయి? చాలా సంతోషం. మీ మీరు పెద్దనా అందరికంటే చిన్న?
నా పెద్ద ఆయన రావాలి సార్.
నేను లాస్ట్ వాడిని.
ఎప్పుడైనా లాస్ట్ ఆయనకు అన్నీ ఎక్కువనే, కోరుకునేది ఎక్కువనే, తీసుకునేది ఎక్కువనే, పెట్టుకునేది ఎక్కువనే.
అవు కరెక్టే కదా.
అవునా? చదివించేది అందరు గాంధీ కష్టం ఏడవైనా చదివడం
వావ్, అన్నగారు వచ్చారు.
మాట్లాడు సార్.
అన్న మీ పేరు?
నా పేరు కృష్ణ, వెంకటకృష్ణ.
Very good. ఆహా, ఏ ఊరు సార్?
పిన్నాపురం అంటే ఎవరికి కనపడని ఊరు, కొండల్లో ఉంది అది ఊరు.
పిన్నాపురం వెంకటకృష్ణ, బిజ్జభవన్ సార్.
వావ్, పిఠాపురం వెంకటకృష్ణయ్య గారు. చాలా అవును, thank you thank you thank you. ముగ్గురు అన్నదమ్ములు సార్, thank you. మీ పేరు పెద్ద? లక్ష్మీనారాయణ.
హుసేన్ భాయ్, ఉస్మాన్ భాయ్, ఎవరైనా సరే ముగ్గురు కొడుకులున్న ఇల్లు ఎప్పుడు చెడిపోదు.
వావ్
మంట మండేదే లోపల నుంచి మూడు పొయ్యిలు కర్రలాగా ఉంటాయి. మంట మండాల్సిందే, వంట వండాల్సిందే.
Wow wow wow.
Okay done,
అలాగే ఒకసారి ఫోటో ఫోటో అన్న వేమారెడ్డి అన్న.
రైట్.
ఆవు భాష దగ్గర.
ముగ్గురు మనగాళ్ళ సినిమా ఎట్టనో వీళ్ళు కూడా అట్లనే అని. బిగ్ బాస్ మంచిగా నిలబడు, తెలంగాణ భాష కాబట్టి మంచిగా నిలబడాలి మనం.
వావ్, చాలా సంతోషం. రాముడు రాన్న.
రావాలని ఆయన పిలిచినప్పుడు చేతులు రా రాముడు, మాకు టైం కావాలి కొంచెం, ఒక అర్ధ గంట లేట్ అయినా మాకు ఇబ్బంది లేదు. ఇది మళ్ళా మళ్ళా రాదు ఈ అవకాశం. కాదు సార్, లాస్ట్ గారు మేము ఉన్నంతకాలం జరుగుతుంది పందెం. మళ్ళీ నువ్వు లాస్ట్ అంటే మీ కార్డు ఇంకో కార్డు ఉంది మాకు.
యాక్చువల్ మా ఫ్యామిలీ ఏమంటే
ఉండండి, మీ ఫోటో ఫోటో కొంచెం ఉండండి, మీ ఫోటోతో తొక్కులట. పెళ్లి కూతురు తాళి కడుతుంటే నా కళ్ళు తిరుగు, నా కళ్ళు తిరుగు, ఇదే మీ ఫోటోలో తిప్పులు మాకు.
యాక్చువల్ మా యాక్చువల్ మా అమ్మగారికి మా చేతి అన్నదమ్ములు వాళ్ళు కూడా విడిపోలేదు ఇంతవరకు. తర్వాత మా ఇద్దరు అన్నదమ్ములు వాళ్ళు పోలే. తర్వాత ఇవి మాత్రం మా చిన్న అంతా కంబైన్ ఫ్యామిలీ అంతా అంటే మా త్రీ జనరేషన్స్ త్రీ జనరేషన్స్.
ఇప్పటి వరకు వాళ్ళు విడిపోయినదే వాళ్ళ తాత చేసి నాయన చేసి తాత కూడా ఇప్పుడు కూడా విడిపోలేదు కుటుంబం.
బా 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 బా
మూడు టర్ముల నుంచి కూడా ఇప్పటి వరకు విడిపోలేదు. గట్టిగా చప్పట్లు కూడా. ఇంత పెద్ద కుటుంబం ఉందంటే ఆశామాష విషయం కాదు. ఇంటికి రెండు వాకిళ్ళు, కొంపకు మూడు వాకిళ్ళు కడితే చోళ్ళు వచ్చారు ఇప్పుడు. అవునా?
thank you.
తీనా ఎన్ని తీసుకుంటూ కొట్టుకో, కొట్టుకో, నీ ఇష్టం వచ్చినట్టు కొట్టుకో.
రైట్.
మా అభిమాని ఇప్పుడే నేను ఆయన అన్నంబట్ల వారి పాలనలో పందెం చేసుకున్నాడు. ఆయన పందెంలో ఉన్నాడు, అక్కడ సెకండ్ అయినాడు, నేను పందెం చెప్పాను.
మరి హ్యాపీగా గౌరవనీయ పెద్దలు గౌరవ ఎమ్మెల్యే గారు శ్రీ బివి జయనాగేశ్వర రెడ్డి గారి ఆధ్వర్యంలో కీర్తిశేషులు బివి మోహన్ రెడ్డి గారి స్మారకార్థంగా ఈ రోజు ఎమ్మిగనూరు ఎమ్మెల్యేగా పిఎస్సి సభ్యులుగా thank you sir, thank you, thank you.
ఓకే.